తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కొడంగల్ గిరిజన మహిళలు. రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఏమైనా ఎమ్మెల్యేనా? ఆయనెవరు మాకు చెప్పడానికి భూములు ఇవ్వమని అని వాపోయారు కొడంగల్ గిరిజన మహిళలు. ఊరిలో ఒక్క మొగాడు లేడు, మాకు ఏమైనా అయితే ఎవరు తీసుకుపోవాలి, మమ్మల్ని ఎవరు చూడాలి అంటూ ప్రశ్నించారు.
నాలుగు వేలు పెన్షన్ ఇచ్చే, ఐదు నూరుల ఘాస్ ఇచ్చే, అది రెండు వేలు ఐదు నూరులు ఏమో అది మహిళకి ఇస్తా అన్నాడు.
ఆ, ఆ. మహిళలకు ఇస్తా అన్నాడు. ఆ.
బేకులు కొలాయించమంటే కొలాయించినాము, అన్ని ఇచ్చినాడు. ఆయన గొంత మీద మాకు పేదలకు ఇట్లా గుద్ద తింటానే చేసినాడు. రుచ్చం ఉండకూడదు.
అంటే మీరే అమ్మ ఓట్లేసింది, మీ మీ ఎమ్మెల్యేనే కదా.
భూమి ఇస్తామా? మా ఏమాలే ఇట్లా చేస్తాడంటని చేసినామా?
ఆ,
ఏమాలే అప్పు ఇప్పుడు రాయని నీకు దమ్మ ఉంటే ఇళ్ళ మందికి ఎందుకు దొరుకుతున్నావు నువ్వు?
ఆ, ఆ.
నువ్వు సీఎం మాత్రం రావాలి, దిగాలి ఆడ
ఉమ్. దమ్ముంటే సీఎం రావాలంటున్నావు.
రావాలి. ఎన్నిసార్లు పిలిచినాం మేము, ఆడ దిగాలి. నీ గుద్దలో దమ్ లేదా?
ఆ.
లేదా మంది దొరుకుతున్నావు నువ్వు, దమ్ లేదా నువ్వు? మగ పిల్లగాడు కాడా ఆడిదియా?
మీరైతే ఓట్లు వేసి గెలిచిన ఆయన మళ్ళా
మేము కల్పించిన లుచ్చముండ కొడుకు
మీ భూమి కూడా పోతుందా అమ్మా? మీ భూమి కూడా పోతుందా?
మందరిది
ఆ. మరి ఈ- ఇందులో వేరే పార్టీ కేసీఆర్ కు సంబంధించిన పార్టీ వాళ్ళు ఉన్నారు, అది ఇది అని అంటున్నారు.
ఆ పార్టీ మాకు ఎరకలేదు.
ఆ.
ఇల్లు ఇంతనే ఒళ్ళు ఇంతనే అనుకున్నాము చూడు, కానీ ఇట్లా చేస్తాడంటే మాకు ఎరకలేదు అయ్యా.
ఆ.
ఇట్లా చేస్తాడంటే ఎరకలేదు.
లేడీస్ కొట్టిరు అది ఇది అని అంటున్నారు. మరి ఇంత జరుగుతుంటే కూడా రేవంత్ రెడ్డి మీ ఊరికి వచ్చిండా?
రాలేడు,
మా ఊరికి రాలేడు.
ఆ?
రాలేడు.
రాలే.
మళ్ళా తమ్ముని తోలిండు.
మా ఊరికి
తమ్ముడు ఏమైనా లీడరా లేకుంటే ఎమ్మెల్యేనా?
ఆ. ఆ.
తమ్ముడు వచ్చి ఈ ఫార్మా కంపెనీ ఎట్టి పరిస్థితి అయినా వేస్తా అంట అని చెప్పేటోడు ఎవరు?
ఆ.
ఎవరు మాకు చెప్పనికి చెప్ మా మా వాళ్ళకు జైలు వేసిండ్రు.
చెప్తుండ్రా ఎట్టి పరిస్థితులు అయినా వేస్తా అంటుండా?
ఆయన ఇక్కడ వచ్చిండు, దాడి అయ్యి ఇక్కడ జైలు వేసిండ్రా.
ఆ.
అక్కడ వచ్చి ఎట్టి పరిస్థితి అయినా నేను ఇడవను, ఫార్మా కంపెనీ వేస్తా అంటే ఆయన ఎవడు?
ఆ.
మా ఊర్లో వచ్చి ఫార్మా కంపెనీ ఎవడు ఎందుకు వేస్తాడు?
మా ఆయనలకు జైల్లో వేసి, మా ఆయనలకు జైల్లో వేసి తర్వాత వచ్చి మేము ఫార్మా కంపెనీ వేస్తా అని నువ్వు వస్తావా?
మేము మేము కష్టపడి
మా ఆయనలకు జైల్లో వేసి ఎవరు స్లిప్ చెప్పేటోళ్ళు లేరా అని అనుకుంటుని నువ్వు వస్తావా?
సిద్ధం. ఇప్పుడు
అప్పుడు ఇంత ముందర రా వచ్చేది లేకుండా నీకు గొడవలు అయినా తర్వాత వస్తావా నువ్వు మా ఊరికి?
ఎక్కడిదక్కడ నువ్వు పగులు దాడి చేసినాం కదా, మాకు పగులు వచ్చి పట్టాడు ఉండే.
పక్కులు చేసి పక్కులు వచ్చి దాడి చేసేది ఉండే మా మీద.
నువ్వు అర్ధరాత్రి వచ్చి నువ్వు అర్ధరాత్రి వచ్చి మాకు లైట్
ఏమొచ్చింది అది? ఎంత దొంగతనం చేసుకొచ్చినాం మేము. నీ తానా, నీ రేవంత్ రెడ్డి తానా ఒక్క మొగ్గళ్ళు లేరు. మాకేమన్నా అయితే ఎవరైనా తీసుకుపోయేటోళ్ళు ఎవరైనా మొగ్గళ్ళు ఉండరా? మేము ఇప్పుడు ఇంత పరిస్థితిలో ఉన్నాము. ఏడన పోయి సస్తిమి, ఏడన పోయి బతికితిమి, ఎవరు చూడేటోళ్ళు మాకు?
ఎవరు అడుగుతారు?
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.